Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అఖండ 2 బాలకృష్ణ గారి సినిమా December 5th release కు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్ గా అయితే జరుపుకోతున్నారు. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ఇటు అల్లు అర్జున్ గారిని పిలిచారు గెస్ట్ గా అని చెప్పేసి రాబోతున్నట్టుగా ప్రచారం అయితే జరిగింది. కాకపోతే ఇప్పుడు అల్లు అర్జున్ గారు హ్యాండ్ ఇచ్చారు, ఆయన రావట్లేదు అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. మరి ఎందుకు రావట్లేదు అని చెప్పేసి రకరకాల నరేషన్స్ కూడా బయటకు వస్తున్నాయి. మరి ఏం కారణం అయి ఉండొచ్చు, దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
అఖండ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. అఖండాని పాన్ ఇండియా సినిమాగా చేస్తున్నారు. ఆల్రెడీ వివిధ సిటీల్లో మొన్న ఉత్తరప్రదేశ్ కూడా బాలయ్య వెళ్ళి యోగిని కలవడం, యోగి కూడా దీన్ని ప్రమోషన్కి నేను నా వంతు సహాయం చేస్తానని చెప్పడం, అంటే క్లియర్గా ఏంటంటే అఖండ సినిమాని ఒక సనాతన ధర్మ ని ప్రమోట్ చేసే సినిమా, దేశభక్తిని ప్రమోట్ చేసే సినిమా, ఈ రెండు కూడా బీజేపీ థీమ్స్ అనమాట. బీజేపీ దేశభక్తి, హిందూ మతం, ఈ రెండింటిని మిక్స్ చేసేసి ఒక టానిక్ తయారు చేసి ఎప్పటి నుంచో దాన్ని ప్రమోట్ చేస్తుంది. కరెక్ట్గా తెలివిగా వీళ్ళు ఏం చేశారంటే, అఖండాలు మామూలుగా అయితే ఇంతకుముందు అఖండ 1లో మనకి అతను ఒక అఘోరా క్యారెక్టరు, సో తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తూ ఉంటాడు. అదే అంటే దేవుడు చేసే పని, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ఇక్కడికి వచ్చేసరికి ఆ తప్పు అనేది మామూలుగా తప్పు కాకుండా దేశాన్ని వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడం, అంటే దేశభక్తి, మతభక్తి, ఈ సనాతన ధర్మం, ఈ రెండింటిని మిక్స్ చేసి ఒక టానిక్, బీజేపీ టానిక్ని ఈ సినిమాలో పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ పాన్ ఇండియా సినిమా అనేసరికి ప్రతి ఒక్కరు కూడా హిందూ మతాన్ని గ్లోరిఫై చేసి సినిమాలు చూస్తే నేషనల్ లెవెల్లో ఇవి చూస్తారు అని ఇప్పుడంతా కూడా ట్రెండ్గా ఇదే నిలిచింది. చివరికి రాజమౌళి కూడా వారణాసి అని చెప్పి, రామాయణం అని చెప్పి, కుంభకర్ణుడు, రకరకాల క్యారెక్టర్లను ఒక మిక్స్ చేసి దానికి సైన్స్ ఫిక్షన్ కలిపి ఒక టానిక్ అని వదులుతున్నారు. ఇప్పుడు ఇదే ఫార్ములా ప్రతి ఒక్కడు ఫాలో అవుతున్నారు. ఇప్పుడు బాలయ్య కూడా ఇదే ఫార్ములాకి దిగాడు. ఇందులో మనకి టీజరు, ట్రైలర్ ఇవన్నీ వచ్చినప్పుడు చూస్తే కూడా అందులో దేశభక్తిని, ఇటు సనాతన ధర్మాన్ని రెండింటిని ఒక కాక్టైల్ తయారు చేసి వదులుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ప్రమోషన్ గట్టిగా చేస్తున్నారు. దీనికి ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఇటు బన్నీని, అల్లు అర్జున్ని పిలిచారని చెప్తున్నారు. బట్ అల్లు అర్జున్ హ్యాండ్ ఇచ్చాడు, రావట్లేదు అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే అల్లు అర్జున్ పిలవడం వెనుక బాలయ్య వాళ్ళకున్న స్ట్రాటజీ ఏంటి అనేది చూసినప్పుడు, గత కొంతకాలంగా బాలయ్య పవన్ కళ్యాణ్ మీద గుస్సుగా ఉన్నాడు, కోపంగా ఉన్నాడని, చిరంజీవిని అసెంబ్లీలోనూ మాట్లాడితే పవన్ కళ్యాణ్ అలిగితే చంద్రబాబు వెళ్ళి బుజ్జగించి వచ్చాడని ఈ వార్తలు వైరల్ అవుతున్నాయి. రెండవది, పవన్ కళ్యాణ్ కొంతకాలం నుంచి సనాతన ధర్మానికి పేటెంట్ లాగా ఆయనకి పేటెంట్ ఉంది. ఆయన తప్ప ఎవరు సనాతన ధర్మం గురించి ఆంధ్రప్రదేశ్లో మాట్లాడే రాజకీయ నాయకులు లేరు. బీజేపీ ఉన్నా కూడా సైలెంట్గా ఉంటారు వాళ్ళు. ఇతనే బీజేపీ కంటే ఎక్కువ మాట్లాడతాడు. ఏ స్థాయిలో వెళ్ళాడంటే సనాతన ధర్మానికి కూడా ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అనేది బీజేపీ వాళ్ళే డిమాండ్ చేయలేదు, కానీ ఈయన డిమాండ్ చేస్తున్నాడు వీలైన చోట. ఇప్పుడు దాన్ని కూడా కబ్జా చేయడానికే అన్నట్టుగా బాలయ్య సనాతన ధర్మాన్ని తాను ఏదో తాను ఛాంపియన్ లాగా, అంటే ఆ కాపీ రైట్ని తాను కొట్టేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అందుకని ఆల్రెడీ బన్నీకి మెగా ఫ్యామిలీకి, అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి మధ్య విభేదాలు ఉన్నాయి కాబట్టి బన్నీ అని పిలిచినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మొన్న జరిగిన ఐబొమ్మ రవికి సంబంధించిన సమావేశంలో కూడా బాలయ్య ఎక్కడ కనబడలేదు. మిగతా వాళ్ళు వచ్చారు, చిరంజీవి వచ్చారు, అందరూ వచ్చారు, కానీ బాలయ్య మిస్. సో అలాగా ఈయన కోపంగా ఉన్నాడు బాలయ్య. ఎందుకంటే నేను అసెంబ్లీలో డైరెక్ట్గా చిరంజీవిని ఏమనలేదు, మామూలు క్యాజువల్గా చిరంజీవి గారు పిలిచారు అంటే ఎవడూ పిలవలేదు అన్నాను తప్ప చిరంజీవిని ప్రత్యేకంగా నేను అనిందేమీ లేదు. అది ఎవరైనా కూడా అలాగే మాట్లాడతారు. ఫలానా ఆయన వెళ్ళంటే ఎవడు వెళ్ళలేదయ్యా అంటాం తప్ప ఆయన్ని ఏమనింది కాదు. దాన్ని ఇష్యూ చేస్తే మీరు ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి, ఇంతగా మనం ఎందుకు సరెండర్ కావాలి అనేది బాలయ్యకున్న కోపం కారణం అని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ని పిలవడానికి కారణం అని చెప్తున్నారు. అయితే అల్లు అర్జున్ రాకపోవడానికి కారణాలు ఏంటి అనేది ఇప్పుడు విశ్లేషిస్తున్నారు. అల్లు అర్జున్ కావాలనే ఎగ్గొట్టాడా? దీనికి రెండు కారణాలు ఒకటి కనబడుతుంది. ఒకటి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో వేదికను పంచుకోవడంలో కొంత అతనికి ఇబ్బందులు ఉన్నాయని గతంలో ఆ గొడవ తర్వాత కూడా కాంప్రమైజ్ అయ్యారు. కాంప్రమైజ్ అయినాక అందరూ వెళ్ళి బాలయ్య మన రేవంత్ రెడ్డిని సన్మానించారు. అప్పుడు అల్లు అరవింద్ కూడా ఉన్నాడు. తర్వాత కూడా గద్దర్ అవార్డ్స్ ఫంక్షన్లో కూడా అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి కలిసి వేదికను పంచుకున్నారు. మామూలుగా ఏంటంటే ఇవన్నీ కూడా టీ కప్పుల తుఫాన్లు లాంటివి, ఇవి పర్మనెంట్ శత్రుత్వాలు కాదు. క్లియర్గా మనకు తెలుసు రేవంత్ రెడ్డికి కోపం వచ్చింది సినిమా ఇండస్ట్రీ మీద. ఆ కోపాన్ని ఎక్కడ ఎట్లా చూడాలనుకున్నప్పుడు ఒక సందర్భం అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గర ఉన్నప్పుడు అక్కడ తొక్కిసలాట చనిపోవడం అనేది రేవంత్ రెడ్డికి కలిసి వచ్చిన కాంటెక్స్ట్. ఎందుకంటే అక్కడ ఎమోషనల్ ఇష్యూ కాబట్టి అది. సో దీన్ని ఉపయోగించుకుని రేవంత్ రెడ్డి వీళ్ళకి ఒక షాక్ ట్రీట్మెంట్ ఇద్దామని అనుకున్నాడు. అందులో భాగంగా అల్లు అర్జున్ బలయ్యాడు. నిజానికి అల్లు అర్జున్ మీద డైరెక్ట్గా ఈయనకేం కోపం ఉండకపోవచ్చు, కాకపోతే అల్లు అర్జున్ కూడా రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం కూడా ఆయన ఈగోకి మరింత ఆజ్యం పోసి ఉండొచ్చు. సో ఆ రకంగా ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య పైకి పాల్గొన్నా కూడా ఒక ఇబ్బందికరమైన ఉండొచ్చు. అందువల్ల కూడా మళ్ళీ మళ్ళీ ఎందుకులే రేవంత్ రెడ్డితో అనేది ఉండొచ్చు. రెండో కారణం ఏంటంటే బాలయ్యతో అసోసియేట్ అవ్వడం అనేది కొంత ఇబ్బందిగా కూడా ఫీల్ అయ్యి ఉండొచ్చు అల్లు అర్జున్. ఎందుకంటే బేసిక్గా బాలయ్య కావచ్చు లేకపోతే పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఒకే కూటమిలో ఉన్నప్పుడు మనం ఎందుకు దీంట్లోకి వెళ్ళి ప్రమోట్ చేయాలి అనేది కూడా ఆయనకు ఉండొచ్చు, అందుకని రాలేదని చెప్తున్నారు. కాకపోతే అల్లు అర్జున్కి సంబంధించిన వ్యక్తులు చెప్పేది ఏంటంటే అట్లీ సినిమా షూటింగ్ ఉంది, అందువల్ల రాలేకపోతున్నాడు తప్ప ఆయనకి రావాలనే ఉంది. ఖచ్చితంగా బాలయ్య సినిమా డిసెంబర్ 5 తర్వాత సక్సెస్ మీట్ ఎలాగో పెడతారు, ఆ వీక్లో సక్సెస్ మీట్కి ఖచ్చితంగా ఆయన అటెండ్ అవుతాడు. అప్పుడు సినిమా గురించి కూడా ఆయన మాట్లాడే అవకాశం ఉంది. సో ఇప్పుడైతే ఆయన షూటింగ్లో ఉండడం వల్ల రాలేదు తప్ప ఈ రెండు కారణాలు కూడా కరెక్ట్ కాదనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ జనం అయితే నమ్మట్లేదు. అంటే జనానికి పుకార్లు ఎక్కువ నమ్ముతారు కాబట్టి, కాన్స్పిరసీ థీరీల్ని ఎక్కువ నమ్ముతారు కాబట్టి జనం ఏమనుకుంటున్నారంటే ఇది క్లియర్గా ఈ రెండు కారణాలు, ఒకటి రేవంత్ రెడ్డితో వేదిక పంచుకోవడం పదే పదే ఆయనకి ఇష్టం లేదనేది ఒకటైతే, రెండు ఈ మెగా అండ్ పాలిటిక్స్ ఏదైతే ఉందో కూటమి పాలిటిక్స్, దాంట్లో మనం జాగ్రత్తగా ఉండాలి, బాలయ్యది అటువంటి సినిమా కాబట్టి మనం ఎందుకు దీంట్లో అసోసియేట్ అవ్వడం అని కూడా అల్లు అర్జున్ అనుకోవచ్చు. ఎందుకంటే అల్లు అర్జున్ ఆ సంఘటన తర్వాత అత్యంత జాగ్రత్తగా ఉన్నాడని చెప్తున్నారు. ఏ సభకి వెళ్ళాలి, ఏం మాట్లాడాలి అనేది అందరితో కన్సల్ట్ అయ్యి జాగ్రత్తగా అతను మన సినిమా కెరీర్ తప్ప ఇంకే రకంగా వివాదాలకి వెళ్ళకూడదు అనేది అతను జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా కూడా దీన్ని